హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. నేను మీ ధరణి. ఈ రోజు బ్లాగ్ ఏంటంటే shivaratri డే మొత్తం షూట్ చేశాను అనమాట. మార్నింగ్ పూజ దగ్గర నుంచి టెంపుల్ బ్లాగు, అలాగే ఈ నైట్ lingodbhava సమయంలో పూజ కూడా చేసుకున్నాను. lingodbhava సమయం గురించి కొన్ని విషయాలు కూడా ఇక్కడ మాట్లాడుకుందాం ఈ వీడియోలో. చాలా ఇన్ఫర్మేషన్గా ఉంటుంది, తెలియని విషయాలు కూడా కొన్ని తెలుసుకుందాము. అందువలన please don't skip the video. ఇక్కడ వచ్చేసి నేను shivaratri రోజు దేవుడి రూమ్ క్లీన్ చేయలేదనమాట. మండే రోజైతే క్లీన్ చేసుకున్నాను. ఆ క్లిప్ మిగిలింటే ఇక్కడ యాడ్ చేశాను. వైషుకి వచ్చేసి స్నానం చేపిస్తూ ఉన్నాడు వాళ్ళ నాన్న. నేను
ఓం నమ శివాయ.
shivaratri రోజు ఈ రోజంతా ఇలా ఎన్నిసార్లు ఓం నమ శివాయ అని పలుకుతూ ఉంటే అంత మంచి జరుగుతుందంట మనకి. ఉపవాసం లేని వాళ్ళు కూడా ఉపవాసం ఉన్నంత ఫలితము, ఉన్న వాళ్ళకి ఆకలి అనేది వేయదనమాట. అదైతే నిజము. అలా ఎంత ఎన్నిసార్లు పలికితే అంత మంచిది. ఇక్కడ వచ్చేసి ప్రసాదం సింపుల్గానే చేసుకున్నాను నేను, కేసరి. ఎందుకంటే మా నేను మార్నింగ్ చీకట్లో బ్రహ్మముహూర్తం టైంలోనే పూజ అయిపోవాల్సింది. నాకే మాకి నాలుగు రోజుల నుంచి నీళ్ళే రాలేదు. నీళ్ళు వస్తేనే పని జరుగుతుంది అన్నట్టు ఉనింది. ఆటికి నేను ఆ రోజు మార్నింగ్ త్రీ థర్టీకి అలారం పెట్టుకొని ఫోర్కి లేసి వాటర్ వేసి కూడా చూశాను మోటరు, కానీ నీళ్ళే రాలేదు. ఇంక నేను మళ్ళీ పడుకుండిపోయి సిక్స్ అంతా నీళ్ళు వదలడంతో అప్పుడైతే పని స్టార్ట్ చేసినాము. పండగ ఆ రోజు కొంచెం లేట్ అయింది. నేను మా ఆయన ఇద్దరం కలిసి పనులు కొంచెం హెల్ప్ చేసినాడు మా ఆయన కూడా. ఇంకా పూజకైతే రెడీ చేసుకుంటూ ఉన్నాము. పూజ చేసుకున్నాక టెంపుల్కి అయితే వెళ్ళాలన్నమాట. ఈ shivaratri అంటేనే మామూలుగా అందరికీ వెంటనే గుర్తొచ్చేది ఉపవాసం, జాగరణ. ఎంత ప్రత్యేకత కదా ఇవి రెండిటికి. అవి చేసిన వాళ్ళకు కూడా అంతే ప్రత్యేకమైన ఫలితం కూడా దక్కుతుందని నమ్ముతారు చాలామంది కూడా. అలాగే ఇప్పుడుండే బిజీ స్కెడ్యూళ్ళలో ఉపవాసాలు, జాగరణలు చేయలేని వాళ్ళు, లేదా డే మొత్తం కూడా shivaratri పూజ చేసుకోలేని వాళ్ళు కూడా ఒక్క నలభై నిమిషాలు అనే టైం అనేది చాలా చాలా ప్రత్యేకమైనది. lingodbhava సమయం అనేసి ఆ టైం గురించి కూడా మనం చెప్పుకుందాము. అక్కడ ఆ టైంలో మనం అనేది పూజ చేస్తే ఈ shivaratri వ్రతం మొత్తం చేసినంత ఫలితం ఏదో దక్కుతుందంట. నేనైతే ఆ టైం మొదటిసారిగా చేసుకోబోతున్నాను.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
Very good.
మా వైషు ఎంత బాగా మంత్రాలన్నీ పలుకుతోంది. నేను పలికేటివన్నీ అది స్పష్టంగా వచ్చి రాని భాషతో భలే ముద్దు ముద్దుగా పలుకుతోంది. ఇలా పిల్లోలని తప్పకుండా పూజలో కూర్చోబెట్టుకోండి. వాళ్ళు మనకు చెప్పలేని వాళ్ళైనా సరే, ఇంకా చిన్న పిల్లలైనా సరే పలికితే పలకనివ్వండి, పలక్కోకున్నా సరే వాళ్ళు అనేది పూజలో కూర్చుంటే అక్కడ ఉండే పాజిటివ్ వైబ్ అనేది వాళ్ళలో యాక్టివేట్ అవుతుందన్నమాట. ఇంకా అనేది మేము గుడికి అయితే బయలుదేరుతున్నాం. ఇక్కడ ఇక్కడ ఎన్ని బండ్లు ఉన్నాయి చూడండి, ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు ఉన్నాయి గుడికి. మా ఆయన అన్నాడు, ఇలా మనం వెళ్తూ ఉంటే శనీశ్వరుని గుడి వరకు మనకి బండి పెట్టేకి ప్లేసే ఉండదేమో, అంతవరకు బండ్లు ఉంటాయేమో అని అయితే అన్నాడు. అంటే ఇక్కడ స్టార్టింగ్ శివుని గుడి వస్తది, ఇంకా కొంచెం ముందు పోతే శనీశ్వరుని గుడి కూడా వస్తది, ఇంతే పెద్దగా ఉంటది. బండి పెట్టేకి ఎక్కడో ఒక చోట ప్లేస్ అయితే వెతుక్కొని గుడిలోకి అయితే వెళ్ళిపోతున్నాము. ఎంత క్రౌడ్ ఉందంటే గుడిలో చాలా జనాలు ఉన్నారు. ఈరోజు ప్రత్యేకతే అంతే కదా, మరి శివరాత్రి అంటే మామూలు విషయమా? నాకు ఒక డౌట్ ఇక్కడ, మామూలుగా శివాలయాల్లో గోవింద అనే నామం పలకకూడదు అని అంటారు కదా, చాలా వరకు నేను విన్నాను. ఇక్కడ ఈ గుడిలో ఎందుకో గోవింద గోవింద అని చాలా టైమ్స్ పలికారు. అలా ఎందుకు అసలు పలకచ్చా పలకకూడదా, రీజన్ ఏంటి మీకు తెలిసింటే కామెంట్లో తెలియజేయండి, తెలియని వరకు తెలుస్తుంది. మా వెంకి వీడియో నేను తీస్తాలే వైషు నువ్వు ఎత్తుకో అంటే ఇంకో నా దగ్గరకు వస్తానే వైషు అయితే నిద్ర లేసింది. లేస్తానే ఇక్కడ అక్కడ చూడు మా సామి ఉన్నాడు ఏ ఏ అని ఎగురుతాంది ఆంజనేయ స్వామిని చూపిస్తూ. ఎంత పెద్దగా ఉంది కదా విగ్రహము, చాలా బాగుంది ఎంట్రన్స్లోనే. ఇక్కడ వచ్చేసి చిట్టి చిట్టి శివలింగాలు నూట ఎనిమిది ఉన్నాయి. ఒక్కొక్క శివలింగం దగ్గర ఒక్కొక్క పేర్లు ఉంటాయి కదా ఆయనకి, నూట ఎనిమిది పేర్లతో అలా అంతా రాసి మరీ ఉన్నాయి చిన్న చిన్న శివలింగాలు. చాలా ముచ్చటేసింది, ఎంత బాగున్నాయి అంటే. పైన ఇంకా పెద్ద శివలింగం ఉంది. ఇది వచ్చేసి స్టార్టింగ్లో అక్కడే టెంకాయ కొడతారు. అలాగే నందీశ్వరుడు కూడా. ఎంతమంది జనాలు ఉన్నారంటే అసలు టికెట్ తీసుకునే కాడ మేము భయపడినాము, ఆ లైన్లోనే ఉన్నాము చూడండి. ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు ఉన్నారు. పైగా గుడి స్టార్టింగ్లో రౌండ్ చుట్టుకొని మళ్ళీ అయితే మనం పైకి వెళ్ళేదానికైతే ఆస్కారం ఉంది. తిరుపతి కొండపైన ఎంతమంది జనాలు ఉంటారో అంతమంది జనాలు ఈ ఒక్క రోజైతే ఈ గుడికాడ కనిపించినారు నాకు. అట్లే ఆ గుడి అయితే గుర్తొచ్చింది దెబ్బకి. ఇక్కడ ఇంకా లోపల ఆ పైన అయితే శివలింగం దగ్గర మనకైతే దర్శనం దొరుకుతుంది అనమాట. ఇక్కడ టికెట్ వచ్చేసి నేను ఒక మనిషికి ఫిఫ్టీ రూపీస్ ఏమో అనుకున్నాను, అందువల్ల ఫైవ్ హండ్రెడ్ ఇచ్చింటే చేంజ్ లేదమ్మా అన్నాడు. ఎంత అండి టికెట్ అంటే టెన్ రూపీసా అన్నాడు. ఇంక సరే అదని టికెట్ తీసుకొని అయితే బయలుదేరిపోతున్నాము. ఇంకా లోపల చాలా ఉంది నడిచేది. ఇంకా మనము ఇక్కడ lingodbhava సమయం గురించి అయితే కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాము. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను అనమాట. పూర్వము సృష్టికి సంబంధించిన విధంగా విష్ణువు బ్రహ్మదేవుడు వచ్చేసి నేనే గొప్ప నేనే గొప్ప అంటూ వాళ్ళిద్దరి మధ్య వాగ్వివాదం అనేది జరిగిందనమాట. ఆ గొడవని ఆపడానికి పరమేశ్వరుడు జ్యోతి స్తంభ రూపంలో అవతరించి దర్శనమిచ్చి వాళ్ళకైతే గొడవ అనేది ఆపాడనమాట. ఆ అవతరించిన సమయమే లింగోద్భవ సమయము అని చెప్తారు. ఆ సమయానికి ఉన్న ప్రత్యేకత మామూలుగా ఉండదనమాట. నేను కూడా విని మొదటిసారిగా అయితే ఈ సంవత్సరమే నేనైతే చేసుకున్నాను. వీడియో ఎండింగ్లో ఉంది, నైట్ పూజ కదా, తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా అయితే చూసేదానికి ట్రై చేయండి. ఇక్కడ చూడండి వైషు ఏం చేసిందంటే, నేను చూడలేదు, నేను మా ఆయన వీడియో తీసింటే ఎడిటింగ్లో అయితే కనిపించింది ఇప్పుడు వైషు చేసేది. మా వైషు ఫీలింగ్ చూడండి ఎట్టుంటుంది ఇప్పుడు. వైషు వాయిస్గా విందాము. జరగండి జరగండి, ఎంతసేపు నుంచి మాకు స్థలం ఇవ్వరా, మేము సామిని చూసేదానికి తొందరగా వెళ్ళాలి, ప్లేస్ ఇవ్వండి నాకు అంటూ అయితే తోసుకొని పరిగెడుతోంది. అసలు ఎంత బుడ్డది, ఫాస్ట్ ఫాస్ట్గా దూరేస్తోంది జనాల మధ్యలో, పెద్దోళ్ళు దూరుతారు కదా అట్లా. నాకు ఎంత క్యూట్గా అనిపించిందో అక్కడ. మనం దర్శనానికి అయితే వెళ్తూ ఉన్నాను పైన. ఇక్కడ వచ్చేసి నేను చిన్న శివలింగాన్ని అయితే కొనుక్కొచ్చుకున్నాను అనేసి నేను షార్ట్లో పెట్టాను. ఆ షార్ట్ చూసింటే వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఇక్కడ నేను అదే వెతుక్కుంటూ ఉన్నాను, వెతుక్కుంటూ ఉన్నాను హ్యాండ్ బ్యాగ్లో తాలేదేమో అని భయపడాను కొద్దిసేపు, లేదు తెచ్చాను, దొరికింది అనిపించింది. ఈ చిట్టి శివలింగాన్ని వచ్చేసి నేను కొనుక్కొచ్చున్నాను శివరాత్రికి. మామూలుగా వెంకటేశ్వర స్వామికి వచ్చేసి అలంకార ప్రియుడు అని అంటారు, అలాగే పరమేశ్వరుడికి వచ్చేసి అభిషేక ప్రియుడు అని అంటారు కదా. అలా నేను అభిషేకం చేసుకుందాం అన్నట్టుగానే చిట్టి శివలింగాన్ని అయితే కొనుక్కొచ్చుకున్నాను. మనం విగ్రహాలు పెట్టుకోకూడదు ఇండ్లల్లో, మన బొటని వేలు కంటే చిన్న సైజులో ఉండే విగ్రహ అదే విగ్రహాలను అయితే తెచ్చుకొని పూజలో పెట్టుకోవచ్చు. అందువల్ల ఎటువంటి నష్టం కలగదు, లాభమే కలుగుతుంది. సో భయపడాల్సిన పని లేదు. నేను ఇంకా చిన్నది వెతికాను, వాటికి నాకు పర్లేదు చిన్నది దొరికింది. ఇక్కడ వచ్చేసి ఈ చిట్టి శివలింగాన్ని పెద్ద విగ్రహం దగ్గర తాకి మనం తీసుకుంటే అక్కడ ఉండే శక్తి వచ్చేసి చిట్టి శివలింగంలోకి మనం తెచ్చుకున్న అదే శివలింగంలోకి అయితే యాక్టివేట్ అవుతుందంట ఆ శక్తి అనేది. అందువలన నేను స్వామికి ఇచ్చి పూజారికి తాకివ్వమని అయితే చెప్పాను. ఆయన చక్కగా తాకిచ్చాడు అనమాట. మనం తీసుకొచ్చిన శివలింగాన్ని ఇంటికి వస్తానే పార్వతీ పరమేశ్వరుల పటం దగ్గర పెడతామంటే అప్పుడు వాళ్ళు తల్లిదండ్రులు ఇద్దరి శక్తి కలిసి మన ఇంటికి కానీ మన పిల్లలకి కానీ మంచి చేస్తుంది అన్నట్టుగా చెప్పినారు. అందువలన నేను కొత్త శివలింగాన్ని కొనుక్కొచ్చి ఇలా గుళ్ళో అయితే చూపించుకొని వచ్చానన్నమాట. ఇక్కడ చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి కదా లోపలే, విఘ్నేశ్వరుడు గుడి అలా అవన్నీ అయితే చూస్తూ ఉన్నాము. ఇంకా లోపల కళ్యాణం కూడా జరిగిపిస్తా ఉండే పక్కన. భోజనాల కాడ కూడా వెళ్ళి చూసారా, అక్కడే తినేస్తాము అన్నట్టుగా మా ఆయన, చాలామంది జనాలు ఉన్నారులే మనము ఇంటికి వెళ్దాము అని అనడంతో ఇంకా మేము అక్కడ భోజనం కూడా చేయలేదు.
ఉమామహేశ్వరి నీలకంఠేశ్వర దేవత పరబ్రహ్మణే నమో నమః.
సర్వాభరణ.
సారీ, నేను భోజనం చేయను, మా ఆయన ఒక్కడే చేద్దాం అనుకున్నాడు. నేను ఉపవాసం ఉన్నాను, అందుకే ఇంటికి వస్తానే అయితే పండు అయితే తీసుకున్నాను. నీళ్ళు, పండ్లు, పాలు అట్లయితే తీసుకోవచ్చు. మనం ఉపవాసం అంటేనే మెయిన్గా రెండు నియమాలు అయితే పాటించాలంట. పూర్తిగా ఏమీ తీసుకోకుండా ఉండకూడదు, ఏదో పండ్లు పాలు తీసుకొని అయితే ఉపవాసం ఉండాలి. రెండోది ఏంటంటే నాకు ఇక్కడే పెద్ద కష్టం వచ్చింది. మా మనం ఉపవాసం ఉండాలి అంటే మన భర్త కడిగి వాళ్ళ అంగీకారంతోనే వాళ్ళు ఒప్పుకుంటేనే మనం ఉపవాసం ఉండాలంట. అప్పుడే మనం ఉపవాసం చేసిన ఫలితం అయితే ఎక్కుతుందంట. నేను ఎప్పుడు ఉపవాసం చేయాలన్నా మా ఆయన భంగపడాలా చేస్తానే అంటే, వద్దు నీకు ముందే గ్యాస్ ప్రాబ్లం ఉంది, గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లమ్ ఉండొద్దు అని అడుగుతాడు. లేదా టైం కనుక్కుంటాడు, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటాను అనేసి. నేనైతే వివరంగా ఈసారి శివరాత్రి ఫలితాన్ని అంతా చెప్పి ఉంటాను ఒప్పుకో అంటే అప్పుడు ఒప్పుకున్నాడు అతి కష్టం మీద. దేవుడా అనుకుని అయితే ఉన్నాను. ఇక్కడ వైషుకి బుడిగిలు కొనుక్కొచ్చినాను. మామూలుగా దానికి ఎప్పుడు ఇంట్లో మందులతోనే ఆడుకుంటా ఉంటది. అమ్మ నేను డాక్టర్ అవుతానమ్మా అనేసి అలా డాక్టర్ సెట్ చేద్దాం అనుకుని చూశాను. అంతగా పెద్దగా లేవు దాంతో థింగ్స్, నాకు నచ్చలేదు. టూ డేస్ ముందే నేను ఆన్లైన్లో డాక్టర్ సెట్ అయితే చూశాను, అది చాలా బాగా నచ్చింది నాకు. అది పెట్టుకుందామని కూడా అనుకున్నాను. అందువల్ల ఇక్కడైతే మామూలుగా ఇంట్లో ఆడుకునే బుడిగిలు అయితే కొనిచ్చాను దానికి. అది ఇంకా నిద్ర లేస్తానే ఫస్ట్ బుడిగిలు ఇయ్యమ్మా ఆడుకుంటా అని అయితే ఆడుకుంటుంది. ఇంకా ఈవినింగ్ టైం అయిపోయింది. ఈవినింగ్ ప్రసాదం కూడా సింపుల్గా అయితే తీసుకున్నాను. దేవునికి అలాగే అన్నం వండేసి చిత్రాన్నంలాగా కలిపి అయితే పెట్టి సింపుల్గా పూజ అయితే పూర్తి. చిన్నప్పుడు ఒక శివరాత్రి రోజు అయితే ఒకటి గుర్తుంది నాకు. నేను ఉపవాసం ఉంటాను ఈసారి ఖచ్చితంగా అనేసి నైన్ టెన్ వరకేమో ఉన్నాను. మా అమ్మ అరిసింది, నీది ఉపవాసాలు ఉండే వయసా, చిన్నపిల్లవి, అవన్నీ పట్టింపు లేదు అని అయితే నాకు ఇడ్లీ తెచ్చి తినిపించేసేసింది. ఇప్పుడు తలుచుకుంటే నవ్వు వస్తుంది. తల్లి కదా, ఆ బిడ్డలు తినుకోకుండా ఉంటే చూడలేదు కదా. ఇక్కడ వచ్చేసి twelve nine to twelve fifty seven లోపు ఈ నలభై నిమిషాలు lingodbavasamayan అనేసి నేను అన్ని ఏర్పాట్లు అయితే సిద్ధం చేసుకున్నాను. ఇంకా డే మారింది కదా, ట్వెల్వ్ దాటింది కదా, ముందు పూలు ముందు రోజు పూలు పెట్టకూడదు అన్నట్టుగా నేను ఇప్పుడు ఉండే కొత్త పూలు అయితే కవర్లోటివి అయితే పెట్టేసి శివలింగానికి అయితే అభిషేకానికి రెడీ చేసుకునేసాను. పాలు, పెరుగు, నెయ్యి, అరటి పండ్లు నీళ్ళతో కలిపి ఐదు రకాలు అవుతుంది కదా అన్నట్లుగా నేను అభిషేకం చేసుకున్నాను. నా మనస్ఫూర్తిగా నాకైతే పూజ చాలా బాగా ప్రశాంతంగా అనిపించింది. తేనె ఉంది ఇంట్లో, కానీ ఎప్పటి నుంచో ఉంది, కొత్త బాటిల్తోనే పోయాలేమో అన్న డౌట్తో తేనె వేయలేదు. ఎలాగైతే నేను మనస్ఫూర్తిగా అసలైతే ఆ టైం పూజ అయితే చేసుకున్నాను. ఎంత రిలాక్సేషన్గా అనిపించిందంటే అంతసేపు మేలుకొని ఉండి ఉపవాసంతో మనమైతే పూజ పూర్తి చేసుకున్నాను. మీలో ఎంతమంది lingodbavasamayanలో పూజ చేసుకున్న వాళ్ళు ఉంటే మన సబ్స్క్రైబర్లో కానీ వీడియో చూసే వాళ్ళలో కానీ కామెంట్ బాక్స్లోకి వచ్చేసేయండి, తెలుసుకుందాము. నా కళ్ళు చూడండి ఎంత నీరసానికి గురయ్యాయో. ఎనీవే, ఎంతవరకు వీడియో చూసినా ప్రతి ఒక్కరికి అయితే thank you so much all అండి మీ సపోర్ట్కి. Thank you for watching. ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోరా ప్లీజ్.